రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని తెలంగాణ బీసీ ప్రజాసంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు నాయిని భరత్ అన్నారు. గురువారం ఓసిటీ కార్యాలయంలో తెలంగాణ బీసీ ప్రజాసంఘ సమావేశం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయిని భరత్ మాట్లాడుతూ బీసీలను కేవలం ఎన్నికల్లో పావులాగానే వాడుకుంటున్నాయని, అనేక చోట్ల బీసీలకు అవమానం జరిగిన ప్రభుత్వం గాని రాజకీయ నాయకులు గాని పట్టించుకున్న పాపాన పోలేదని, ఇప్పటికైనా బీసీలకు 2 మంత్రి పదవులు కేటాయిస్తేనే కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల బీసీలకు నమ్మకం పెరుగుతుందని, రానున్న రోజులలో బీసీలంతా సంఘటితమై తమ హక్కుల కోసం పోరాడాలని నాయిని భరత్ అన్నారు.
ఇప్పుడు ఇంకా వెంకటరామ థియేటర్ వైపు రండి. ఇప్పుడు ఆ హనుమాన్ టెంపుల్ పక్కపడి ఓసిటీ మెయిన్ రోడ్ ఉన్నదా? దాని నుంచి వెనుకకు రండి, ఇటు వెంకటరామ థియేటర్ వైపు రండి. మూడు బార్ ఎక్కడికి వచ్చినాక మీరు రండి.
కాడికి బీసీలను అణగదొక్కుంటూ రాజకీయంగా, ఉద్యోగ రంగంగా అన్ని రకాలుగా బీసీలను మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏది ఉన్నది అంటే ముమ్మాటికి అది కాంగ్రెస్ ప్రభుత్వమే. శాఖ లేకపోవడం బాధాకరం. అంటే కొన్ని బాగా దిగువ ఉన్నటువంటి శాఖలో బీసీలకు ఇచ్చి ప్రధానమైనటువంటి అగ్రవర్ణాల చేతిలో పెట్టుకోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ అదేవిధంగా ప్రభుత్వానికి ఇవాళ తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి పలు సూచనలు తెలియజేస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతున్నదో నెరవేర్చిన తర్వాత ఎన్నికలకు మీరు సిద్ధం కావాలి. 42% బీసీ రిజర్వేషన్ పెంచిన తర్వాతే మీరు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. బీసీలను మరోసారి మోసం చేయాలని చూస్తే మరి అనేక సంఘాలు ఏకమై సిద్ధంగా ఉన్నాయి, మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఈ warangal జిల్లాలో దాదాపు కొన్ని వేలాది మంది బీసీ కార్యకర్తలు పనిచేయడం జరిగింది క్రియాశీలకంగా. మీ పార్టీ, మీ కాంగ్రెస్ కండ వేసుకోకుండా బీసీలు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యే మొన్న అంటాడు, ఒక బీసీ నాయకుడు, మరి పార్టీ కోసం పనిచేసిన నాయకుడు ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి డబుల్ బెడ్రూమ్ కోసం పోతే ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి తీరు నిజంగా బాధాకరం. అంటే పొద్దుగాల ఉదయం 9 గంటల పోయినటువంటి నాయకుడిని సాయంత్రం 5 గంటల దాకా అక్కడ ఉంచుకొని కనీసానికి ఆయనతో మాట్లాడకుండా అవమానించినటువంటి సంఘటనలు ఎదురుతూ ఉన్నాయి. ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఓట్లు ఎత్తనే మీరు ఎమ్మెల్యేలు గెలిచిల్లు, మీరు ఎంపీలు గెలిచిల్లు, మీరు ఎమ్మెల్సీలు గెలిచిల్లు. ఇవి గుర్తుపెట్టుకొని ప్రజలతోని మెదలాలని చెప్పి నేను పలు నాయకులకు సూచిస్తా ఉన్నాం. ఇలా ఖబర్దార్, ఇవాళ అగ్రవర్ణ నాయకులారా, బీసీ నాయకులను అవమానపరిచిన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను అవమానపరిచిన ఊరుకునే లేదు, సహించలేదు చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇలా అదేవిధంగా మొన్న మంత్రిత్వ శాఖలల్లా మళ్ళీ మేము వారు are Krishnaiah గారు రేవంత్ రెడ్డికి ఇచ్చిళ్ళు, మేమందరం కూడా లెటర్ రూపంగా ఇచ్చినాం. మళ్ళీ ఇంకో ముగ్గురు ఆపింది, దాంట్లో కూడా ఆ ఉన్న ఇద్దరు కూడా బీసీలకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ జర్నలిస్టుల విషయానికి వస్తే కూడా మరి ఎన్నికల ముందు ఏదైతే వారికి ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ హామీలు ఇవి అంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి ఏదో ఒక రకంగా టాపిక్ డైవర్ట్ చేస్తూ ప్రజలు ఏదో కాలం గడుపుతూ ఉన్నారు. రేషన్ బియ్యం కూడా 3 నెలలకు ఒకసారి తీసుకోవడం నిజంగా ఖండిస్తాను. ఎలా కూలీలు చేసుకుంటారు, 3 నెలలకు ఒకసారి ఇస్తే ఎగబడతారు జనాలు, ఆ తంబు పడతలేరు. ప్రజలకు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని దాని మీద ఒకసారి మళ్ళీ పునరాలోచించుకొని ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా కార్యాచరణ రూపొందించి ప్రజల వైపు ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. సర్పంచ్ ఎన్నికలు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సర్పంచ్ ఎన్నికలు 42% బీసీ రిజర్వేషన్ పెట్టిన తర్వాత మీరు ఎన్నికలకు సిద్ధంగా కావాలి, నోటిఫికేషన్ విడుదల చేయండి. అత్యధికంగా సీట్లు మున్సిపల్ ఎన్నికలు కానీ, హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలు కానీ, రానున్న సర్పంచ్ ఎన్నికలు కానీ బీసీలకు పెద్దపీట వేసి బీసీల వైపు ప్రభుత్వం ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా అదేవిధంగా మరి తెలంగాణ బీసీ ప్రజా సంఘం 2 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో ఎన్నో ఉద్యమాలకు